Hey guys, welcome to my channel. Hello అండి. సో పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మేమైతే ఒక చిన్న పని మీద ఈదర వెళ్తున్నాము. ఈదర అంటే మా అమ్మ వాళ్ళ ఊరు, అంటే మా ఊరు, నా పుట్టిల్లు ఈదర. సో ఇక్కడ నుంచి 1 అవర్ పడుతుంది మామూలుగా. అంటే ఇంకొక షార్ట్ కట్ కూడా ఉంది. సో ప్రస్తుతానికైతే అది అట్లా ఇప్పుడు వెళ్ళడానికి కుదరదు. సో మేమైతే స్టార్ట్ అయిపోయాం. సో స్టార్టింగ్ చూడండి, మా రిన్సీ చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది. జర్నీలు అంటే చాలా ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళాలంటే రెడీ అవుతుంది చాలా ఈజీగా. సో ఇది వచ్చేసి మా ఊర్లో ఉన్న కొండ. సో మా ఊరి పేరు గోకనకొండ కదా, చుట్టూ కొండలు కూడా ఎక్కువగానే ఉంటాయి. సో మేమైతే మా ఊరు నుంచి స్టార్ట్ అయిపోయాము. అదిగోండి, అది వచ్చేసి కొండ అనమాట, మా ఊర్లో ఉన్న కొండ. సో ఇవన్నీ అయితే మా ఊర్లో ఉన్న పొలాలండి. మొత్తం వరి వేశారు. రోడ్డుకి అటు సైడు ఇటు సైడు చాలా వరకు మొత్తం వరి పొలాలన్నీ ఉన్నాయండి. మంచిగా ఇప్పుడు వాటర్ ఉన్నాయి కదా, సో డ్యామ్లన్నీ నిండిపోయాయి, ఫుల్ ఆఫ్ వాటర్. సో అందుకే అందరు వరి, మ్యాక్సిమం అందరు వరి చాలామంది వేసుకుంటున్నారు. ఇది ఇవన్నీ మా పొలాలే. యాక్చువల్గా ఇది మా విలేజ్ పక్కన ఉన్న ఇంకొక చిన్న విలేజ్, ఇది కొత్త గోకనకొండ. అంటే మొత్తం ఒకటే పంచాయతీ, కాకపోతే చిన్న చిన్న విలేజెస్ అన్నమాట. సో ఇదిగోండి, ఇది వచ్చేసి చెరుకు. ఇది కూడా మా ఊర్లోనే వేస్తారు. ఇది వచ్చేసి చెరుకు మొత్తం, ఇది కూడా కొంచెం ఎక్కువే. సో ఇందాక మీకు కనిపించినది అది నాగులవరం అనమాట. అది ఒక చిన్న, అది కూడా ఒక విలేజే, మా ఊరు పక్కనే ఉంటుంది. సో నాగులవరం దాటిన తర్వాత వెళ్తున్నాము. ఇదిగోండి చూడండి, మొత్తం అంతా గ్రీనరీ, మంచిగా అన్ని పొలాలు ఉన్నాయి. మ్యాక్సిమం వరి అన్ని పొలాలు ఉన్నాయి చూడండి. ఇదిగో మా విలేజ్ పక్కన ఉన్న అంత గ్రీనరీ ఇది. సో చూడండి, మంచి గ్రీనరీ ఉంది. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాం. మ్యాక్సిమం ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది మేము వెళ్ళడానికి. సో ఇదిగోండి, సో ఇది వచ్చేసి ఒక చిన్న ప్రాజెక్ట్ అనమాట. అంటే ఇది సంథింగ్, ఇది ఏమంటారు నాకు కూడా తెలియదు. కానీ ఇక్కడ లొకేషన్ వచ్చేసి ఏనుగుపాలెం, కానీ మంచి లొకేషన్ అనమాట. వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది, చూడ్డానికి చాలా మంచి లొకేషన్ అది. ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే అది చెప్పే అవసరం లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అది. సో చూడండి, బంతి పూలు, బంతి తోట. యాక్చువల్గా ఇది మేము వినుకొండకి వస్తా పోతా ఉన్నాం కానీ ఎప్పుడు ఇది గమనించలేదు. అంటే రీసెంట్గా వేసినట్టున్నారు. చూడండి, బంతి తోట చాలా బాగున్నాయి.
సో ఇది వచ్చేసి ఏనుగుపాలెం దగ్గర ఉన్న బ్రిడ్జ్. సో చూడండి, అది దాటిన తర్వాత మొత్తం ఆల్మోస్ట్ అన్నీ అంతా వరేసారు. మొత్తం రోడ్డు అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం వరి పొలాలే ఉన్నాయి. సో ఇప్పుడు మేము త్రిపురాపురం మీదుగా వెళ్ళాలి మా ఊరు వెళ్ళాలంటే. యాక్చువల్గా ఇంకో షార్ట్ కట్ కూడా ఉంది, కానీ ఇప్పుడు అటు ఈ సీజన్ అంతా మేము అటు వెళ్ళలేము, ఎందుకంటే అటు వాటర్ ఫ్లో ఉంటుంది అనమాట. చిన్న చిన్న ఇవి గులకమ్మ ఇవి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు వెళ్ళడానికి మాకు అటు సైడ్ కుదరదు. సో ఇటు ఈ రూట్ నుంచే మేము వెళ్ళాలి. మ్యాక్సిమం ఒక 1 అవర్ అట్లా పడుతుంది మేము వెళ్ళడానికి. సో చూడండి, త్రిపురాపురం దగ్గరలో ఉన్నాము. ఇక్కడ ఇంకా కనుచూపు మేరలో ఇంకా మా సైడ్ కంటే కూడా ఇక్కడ ఈ త్రిపురాపురం లొకేషన్ అంతా రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం వరి చేలే వేసారు. అసలు కనుచూపు మేరలో మొత్తం వరే వేసారు. చాలా బాగుంది చూడ్డానికి, మంచి వ్యూ అన్నమాట. చూడండి, చాలా మంచి వ్యూ. సో ఇప్పుడే త్రిపురాపురం ఎంటర్ అవుతున్నాం. సో ఇక్కడ చిన్న మామూలుగా ఇక్కడ బ్రిడ్జి ఉంటుంది అనమాట. మొన్న తుఫాన్ అప్పుడు చూడండి మొత్తం వాటరు అక్కడ చూపిస్తాను ఉండండి మీకు ఇప్పుడు. ఇది త్రిపురాపురం బ్రిడ్జ్ అనమాట. సో ఇక్కడ పక్కన ఈ చెట్లు ఉన్నాయి కదా, తుమ్మ చెట్లు, బాగా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, బాగా హైట్గా ఉన్నాయి కదా. సో అంత హైట్లో మొన్న వచ్చిన తుఫాన్ అప్పుడు అంత హైటులో నీళ్ళు మొత్తం పారినాయంట అంత హైట్లో. సో చూడండి, అవి ఎంత హైట్ ఉన్నాయో అంతవరకు ఆ వాటర్ ఫ్లో అనేది ఉంది. ఇదిగోండి, ఇది త్రిపురాపురం బ్రిడ్జ్ ఇది. సో మేము చిన్నప్పుడు ఇక్కడకు వచ్చేవాళ్ళం, తిరునాళ్ళకి అట్లా వచ్చేవాళ్ళం అనమాట. అప్పుడు దానిలో నుంచి వచ్చేవాళ్ళం, అంటే అంత ఫ్లో కాదులేండి, అప్పుడు కొంచెమే ఉండేవి. తర్వాత బ్రిడ్జ్ కట్టారు అక్కడ. సో త్రిపురాపురం ఆల్మోస్ట్ దాటాము. దాటిన తర్వాత ఉన్న పొలాలు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ పొగాకు చేలు మొత్తం ఆల్మోస్ట్ అవే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మారెళ్ళవారిపాలెం దగ్గరలో ఉన్నాం. మా ఊర్లకి దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఇవి చూస్తే వెంటనే అరే మన ఊరే అని కంపల్సరీ అనుకుంటారు. ఇది వచ్చేసి మా ఊరండి. చూడండి, మా ఊరు లొకేషన్ ఇది. మా ఊరు ఎంటర్ అయ్యాము, అంటే ఈదర ఎంటర్ అయ్యాము.
సో ఇదే అండి మా ఊరు ఈదర ఎంటర్ అవుతున్నాము. మా ఊర్లో ఉన్న చిన్న వాగు అండ్ బ్రిడ్జ్ అనమాట ఇది. చిన్న వాగేలండి ఇది. మొన్న ఇదైతే కంప్లీట్గా మునిగిపోయింది మొన్న తుఫాన్ అప్పుడు. సో ఇది మా స్కూల్ గ్రౌండ్, ఈదరలో స్కూల్ గ్రౌండ్ అనమాట ఇది. ఇది ఎంట్రన్స్, మా ఇంటికి వెళ్ళడానికి ఎంట్రన్స్. సో ఇదే మా ఇల్లు. ఇదిగోండి ఇదే మా ఇల్లు. సో ప్రస్తుతానికి అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు అక్క దగ్గర. సో అందుకే ఇల్లు కొంచెం అట్లా ఉంది ఒక 10 డేస్ నుంచి. ఇదిగోండి హౌస్. ఒకరోజు మా ఇల్లు అంటే ఎదురులో ఉన్న ఇల్లు హౌస్ టూర్ చేస్తాను, కంపల్సరీ హోమ్ టూర్ చేస్తాను. ఇదిగో మా రిన్సీ చూడండి, ఫోటో పోజులు ఇస్తుంది వీడియోకి. ఇదే హౌస్. ఒక చిన్న పని మీద వచ్చాము. ఇది అమ్మ వాళ్ళ హౌస్. ఇది లోపల, దాని పక్కన అటు లోపల ఇంకొక రూమ్ ఉంది మళ్ళీ. ఓకే అండి, ఓవరాల్గా ఇది మా అమ్మ వాళ్ళ హౌస్ మొత్తం. చుట్టుపక్కల చెట్లు అవన్నీ మా చెట్లే. అవిగోండి సీతాఫలం చెట్లు, జామ చెట్లు మొత్తం. అదిగోండి పక్కన మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. అది అండి మా హౌస్. సో ఈ రోజుకైతే ఇది నా డైలీ రొటీన్ ఈరోజు చేసిన వరకు. Thank you.